పూర్వం చంద్రగిరి అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక పిచ్చుక నివసిస్తూ ఉండేది. ఎప్పటిలాగే తన గుడ్లను పాము తినేసిందని పిచ్చుక చాలా బాధపడింది. ఈలోగా అటుగా వస్తున్న పిచ్చుక ఇలా పిలిచింది, కాకి బాబాయ్, కాకి బాబాయ్, ఒకసారి ఇలా రావా?
ఏంటి పిచ్చుక, ఏమైంది?
ఏమీ లేదు బాబాయ్, చెట్టు కింద పుట్టలో ఉన్న పాము పైకి వచ్చి నా గుడ్లను తినేసింది. నేను ఎంతగా వద్దు వద్దు అని అరుస్తున్నా నా గుడ్లను తినేసింది. నాకు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇదంతా విన్న కాకి ఒక ఉపాయం ఆలోచించింది. ఈలోగా అక్కడ దగ్గరలో కొలంలో స్నానం చేస్తున్న రాణిగారి హారాన్ని చూసి దాన్ని ఎత్తుకుపోయింది. అక్కడ ఉన్న భటుడు చూసి ఆ కాకిని వెంబడించడం ఆరంభించాడు. అలా హారాన్ని తీసుకువచ్చిన కాకి ఆ పాము ఉంటున్న పుట్టలోకి జార విడిచింది. అలా జార విడిచిన కాకి కొద్దిగా పైకి ఎగిరి భటుడు కోసం చూస్తోంది. ఈలోగా ఇదంతా చూస్తున్న భటుడు వచ్చి హారంతో ఉన్న పామును చూచి దాన్ని చంపేశాడు. అప్పుడు పిచ్చుక ఆనందంతో ఇలా అంది, కృతజ్ఞతలు బాబాయ్ అని చెప్పింది.
పర్లేదులే పిచ్చుక, ఇంకేమైనా సమస్య ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటా.
అని చెప్పి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇలా కాకి తెలివితో పిచ్చుకను అపాయం నుండి కాపాడింది.